బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే సీఎస్ కీలక ప్రకటన. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయండి. ముఖ్యంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎంప్లాయీస్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ స్థాయి నుంచి సచివాలయ శాఖలు, శాఖాధిపతులు, స్వయ ప్రతిపత్తి కలిగిన సంస్థలు, రాష్ట్ర యూనిట్లు, జిల్లా ప్రభుత్వ కార్యాలన్నిటిలో ఈ ఆఫీసులను ప్రస్తుత వర్షన్ నుంచి కొత్త వర్షన్కు మార్పు చేస్తున్నారు. అందువల్ల ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ప్రస్తుత పాత వర్షన్లోని ఈ ఆఫీసులు ఏవి కూడా పనిచేయబోవని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక ఆరు రోజుల్లో కార్యాలయాల్లో కార్యకలాపాలు మరియు చూసారు కదండి, ఇక్కడ ఆరు తేదీ వరకు కూడా కార్యాలయాల్లో కార్యకలాపాలు సజావుగా సాగేందుకు ఆయా శాఖల ఉన్నతాధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అయితే ఆదేశించారు. ఇక కొత్త వర్షన్ ఆ ఆఫీసులు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి అయితే వస్తాయన్నారు. అప్పటి వరకు కూడా ప్రభుత్వ కార్య కార్యకలాపాలకు సంబంధించి ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగేలా ప్రయత్న ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాల్సిందిగా సీఎస్ అయితే ఈ యొక్క సందర్భంగా సూచించారు.